విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో జరిగే భారీ బహిరంగ సభకు హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడతల ప్రణవ్ బాబు నేతృత్వంలో జమ్మికుంట మండలంలోని గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు తరలి వెళ్లడం జరిగింది. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుల ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు జమ్మికుంట మండల అధ్యక్షులు పరశురాములు, పట్టణ అధ్యక్షులు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో భారీ మొత్తంలో కాంగ్రెస్ నాయకులు హైదరాబాద్కు తరలి వెళ్లారు. ఆత్మీయ సమ్మేళనానికి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గ్రామీణ స్థాయి నుంచి బలపరిచి అత్యుత్తమ పాలన అందించే విధంగా తీసుకోవాల్సిన చర్యలను గురించి ఈ కార్యక్రమంలో చర్చించనున్నారు.
హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రాంకు జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం కొన్ని మతతత్వ పార్టీలు ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలను అణగదొక్కే విధానానికి నిదర్శనంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని విజయవంతం చేయడం కోసం మా వంతుగా మేము తరలి వెళ్ళడం జరుగుతుంది.